Hi friends, welcome back to our channel tomato rate updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి కోలార్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి మూడవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పుడు ఇప్పుడు యాక్షన్లు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇంకెప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే కోలార్ మార్కెట్లో వచ్చేసరికి పదిహేను కేజీల box, fifteen K G box third రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి వన్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట తొంభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ నైంటీ రూపీస్ నుండి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయల వరకు అయితే తీసుకున్నారు. త్రీ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ టెన్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా కోలార్ మార్కెట్లో వచ్చేసరికి ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే టాప్ అండ్ టాప్ రేటు నాలుగు వందల పది రూపాయలు, ఫోర్ హండ్రెడ్ టెన్ రూపీస్. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పటివరకు మాత్రమే ఈ టాప్ రేటు నాలుగు వందల పది రూపాయలు. Okay friends, thank you.